Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందండి. పండుగ కానుకలను అయితే ప్రకటించారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయో వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే వచ్చిందండి. ఏపీలో నూతన సంవత్సరం కానుకగా, అలాగే మనకు సంక్రాంతి కానుకగా, జనవరి నెలలో వచ్చినటువంటి సంక్రాంతి పండుగ కానుకగా అతి పెద్ద పండుగ కాబట్టి ఈ పండుగకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని సరుకులను, అలాగే కొంతమంది కొంత డబ్బు, అలాగే కొందరికైతే మహిళలకు చీరలు అయితే సంక్రాంతి కిట్టుగా కానుకగా ఇవ్వబోతున్నారండి. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నవారికి ఏపీలో పేదల కోసం చంద్రబాబు ప్రభుత్వం వారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. గతంలో టీడీపీ సంక్రాంతికి కానుకగా రంజాన్, క్రిస్మస్ పండుగలకు రేషన్ కార్డుదారులందరికీ కూడా మళ్ళీ చంద్రన్న కానుకలు అయితే అందించేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నిరుపేదలకు పండగ పూట వస్తువులు లేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో చంద్రన్న కానుకలు అయితే పంపిణీ చేశారు. మళ్ళీ పేదలను ఆదుకోవాలని, ప్రజా పంపిణీ వ్యవస్థ మళ్ళీ గాడిలో పెట్టాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించుకుందండి. ఈ వివరాలన్నీ కూడా వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. మీరు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి నేను పెట్టే కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీ నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. అలాగే కింద హైప్ పాయింట్స్ అని ఉంటుంది, హైప్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో పేదలకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారికైతే శుభవార్త అయితే చెప్పిందండి. గత టీడీపీ పథకాన్ని తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. 2014 నుంచి 2019 మధ్య పండుగలకు కానుకలు అయితే అందజేశారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అంటే స్మార్ట్ రేషన్ కార్డులు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి మరియు చంద్రన్న అలాగే రంజాన్ తోఫా పథకాలను తిరిగి ప్రారంభించేందుకు కసరత్తులు అయితే చేస్తున్నారు. సంక్రాంతి, రంజాన్ తోఫా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఉచితంగా చంద్రన్న కానుకలు అయితే అందిస్తారండి. ఈ పథకానికి ఏడాదికి 538 కోట్లు చొప్పున ఐదేళ్లకు 2690 కోట్లు అయితే అదనపు భారం పడుతుందని ప్రాథమికంగా అయితే ప్రభుత్వం అయితే అంచనా వేస్తున్నారు. చంద్రన్న సంక్రాంతి కానుక కింద ప్రతి కిట్లో కూడా ఏమేమి ఇస్తారో ఇప్పుడు మన వీడియోలో తెలియజేస్తాను. మీరందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. చంద్రన్న సంక్రాంతి కానుక ప్రతి కిట్లో ఏమేమి ఇస్తారంటే కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పాము ఆయిల్, 100 మిల్లీగ్రాముల నెయ్యి కార్డుదారులందరికీ అయితే అందిస్తున్నారండి. అలాగే వీటినే కాకుండా రంజాన్ తోఫా కింద ముస్లింలకు 5 కిలోల గోధుమ పిండి, 2 కిలోల చక్కెర, 100 గ్రాముల మిల్లీగ్రాముల నెయ్యి తోఫా కిట్లనైతే ఉచితంగా అందజేస్తున్నారండి. ఈ 2019లో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటినైతే నిలిపివేశారు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా మళ్ళీ చంద్రన్న కానుకలు అయితే అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 1,48,00,000 మంది రేషన్ కార్డులు ఉండగా ఇందులో 12 లక్షలకు పైగా ముస్లిం కార్డుదారులు అయితే ఉన్నారు. అలాగే ప్రతి నెల రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డులు అందరికీ కూడా ఉచిత బియ్యంతో చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సద్దలు, కందిపప్పు వంటి అందజేసేందుకు అయితే చర్యలు తీసుకోవాలని అధికారులు అయితే ముఖ్యమంత్రి అయితే ఆదేశించారు. ఇలా రేషన్ కార్డులు ఉన్నవారికి ఈ కిట్లను అయితే అందిస్తున్నారండి. ఈ సంక్రాంతి కానుకగా మన చంద్రబాబు నాయుడు గారు పేదల సంతోషంగా పండుగలు జరుపుకునేందుకు అయితే ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను కూడా జారీ చేసిన విషయం మనకు తెలిసిందే కదా. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరుతో పాటుగా ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు కసరత్తులు కూడా చేస్తుందని మనకు తెలిసిన విషయమే ఇది. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర పంపిణీ చేస్తున్నారండి. రాష్ట్రంలో ప్రభుత్వం 1,48,00,000 మంది రేషన్ కార్డులు ఉంటే కేంద్రంలో వీటితో 90 లక్షల రేషన్ కార్డులు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు గుర్తించిందండి. వాటికి మాత్రమే ఆహార భద్రతా చట్టం కింద రాయితీ ఇస్తుండగా మిగిలిన 58 లక్షలకు పైగా కార్డులపై సబ్సిడీలను ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సింది వస్తుంది. రాష్ట్రంలోని మొత్తం రేషన్ కార్డులకు ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకురావాలని ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతుంది. కొత్తగా పెళ్లైన దంపతులకు, అన్ని అర్హులుగా ఉన్న కుటుంబాలకు కొత్త కార్డులను మంజూరు చేయనుంది ప్రభుత్వం. మరోవైపు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం గుర్తించగా 90 లక్షల కార్డులో 1,36,00,000 కుటుంబాలను 6 నెలల పైగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదని గుర్తించారు. ఆ కార్డులన్నీ కూడా తొలగిస్తే వాటి స్థానంలో రేషన్ కార్డులు భర్తీ చేయవచ్చు అని అంటున్నారు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల వరకు ఆదా అవుతుందని పౌర సరఫరాల అధికారులు అయితే ప్రభుత్వానికి ప్రతిపాదించారండి. గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రజల వార్షిక ఆదాయాన్ని బట్టి 2 రకాల రేషన్ కార్డులు అయితే ఇచ్చింది. బీపీఎల్ పరిధిలోకి వచ్చే పేదలకు తెల్ల కార్డు, ఏపీఎల్ కిందికి వచ్చే మధ్యతరగతి వారికి గులాబీ కార్డు అయితే ఇచ్చింది ప్రభుత్వం. తెల్ల కార్డుదారులకు ఇచ్చే రేషన్ సరుకులపై సబ్సిడీ అయితే ప్రభుత్వం భరించగా గులాబీ కార్డు ఉన్నవారికి పైన కేటగిరీ బియ్యం, కందిపప్పు, చక్కెర, గోధుమలు వంటి సరుకులు అయితే మార్కెట్ ధర కంటే తక్కువ ధరకైతే అందించింది. ప్రభుత్వ పథకానికి ఆరోగ్యశ్రీ, ఫీజు రీఎంబర్స్మెంటు, ఇతర పథకాలను కూడా ఈ రేషన్ కార్డులనే ప్రామాణికంగా తీసుకుందండి. మరి కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మనం చూసుకోవాలి. అలాగే మహిళలకు 2 చీరలు అయితే కూడా ఇవ్వబోతున్నారు. అలాగే 3000 రూపాయల డబ్బులు అయితే కూడా ఇవ్వబోతున్నారండి పేద కుటుంబాలకు మాత్రమే, రేషన్ కార్డులు ఉన్నవారికి. సో ఇదండి ఇవాళ వచ్చిన అప్డేట్ వీడియో. సంక్రాంతి కానుకగా మరి మన రేషన్ కార్డుదారులందరికీ ఇస్తున్నారు. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.